ఎనిమిదో సంవత్సరం పూర్తయింది నేను సేవకు వచ్చి.
హుహు.
ఏ ఫోర్ సి అని అంటే ఆల్ ఫర్ క్రైస్ట్, ప్రభు అందరి కొరకు అందరు వాడు అని అనమాట.
హ్మ్.
మీకు ఒక బైబిల్ ఇస్తున్నాము, బైబిల్ చదవండి.
హ్మ్.
మిమ్మల్ని మతం మారిపోని ఏమంటలేదు, మతం మారిపోని నేను చెప్పట్లేదు.
హ్మ్. ఓకే. అదే అండి.
చదవండి, ఎందులైనా మంచి ఉంటే స్వీకరించండి, మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేయండి, కానీ చదవండి.
ఓకే. ఓకే. సరే. సరే అండి.
కొత్త నిబంధన అంటారు దీన్ని, కీర్తనల గ్రంథం, సామెతల గ్రంథం కూడా ఉంటాయి, చదవండి.
ఓకే. ఓకే.
God bless you.
Okay అండి.
ప్రభు మిమ్మల్ని దీవించును గాక. వందనాలు సార్.
Okay sir.
వెళ్ళొస్తామే. Praise the lord. మహాదేవుడును మన రక్షకుడునైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రియమైన సహోదరి సహోదరులు అందరికీ వందనములు. రెండు వేల పదిహేడవ సంవత్సరం అక్టోబర్ తొమ్మిదిన ప్రారంభించిన ఆల్ ఫర్ క్రైస్ట్, ఇది షార్ట్ నేమ్ ఏ ఫోర్ సి. ఈ ఏ ఫోర్ సి పరిచర్య ప్రారంభించి ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది. అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది. ఏ ఫోర్ సి పరిచర్య ప్రారంభించిన దగ్గర నుండి కూడా ఇప్పటి వరకు ఎన్నో శోధనలు ఎదురయ్యాయి, నిందలు ఎదురయ్యాయి, అడ్డంకులు ఎదురయ్యాయి, ఆర్థిక సమస్యలు ఎదురయ్యాయి, ఆటంకాలు ఎన్నో వచ్చాయి, అపవాద శోధనలు కూడా బహుగా వచ్చాయి. కానీ వీటన్నిటినీ అధిగమించి, వీటన్నిటిని జయించి ముందుకెళ్ళడానికి ప్రభు చూపినటువంటి మహాకృపను బట్టి ఆ ప్రభునకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. అలాగే ఏ ఫోర్ సి మినిస్ట్రీస్లో ఏ పరిచర్య తలపెట్టినా కూడా దేవుని ప్రేమ కలిగినటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నదమ్ములు మీరంతా కూడా మాకు ఇచ్చినటువంటి సపోర్ట్ మరువలేనిది. అలాగే ఎయిత్ anniversary సందర్భంగా ఈరోజు బీదలకు సువార్త ప్రకటించాలని అని నిర్ణయించి అనౌన్స్ చేసినప్పుడు మీరు ఇచ్చినటువంటి సపోర్టు మాకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది. బీదలకు సువార్త ప్రకటించాము, చాలా బాగా జరిగింది దేవుని మహాకృపను బట్టి, మీలో ఉన్న దేవుని ప్రేమను బట్టి. కాబట్టి ఏ ఫోర్ సి మినిస్ట్రీస్ని ఎనిమిది సంవత్సరాలుగా ఆదరిస్తున్న, అలాగే ఏ ఫోర్ సి మినిస్ట్రీస్ గురించి ప్రార్థన చేస్తున్న, దేవుని ప్రేమతో మినిస్ట్రీని మమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్న మీ అందరికీ కూడా ప్రభునామంలో నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఏ ఫోర్ సి మినిస్ట్రీస్ని రెండు వేల పదిహేడు సంవత్సరం అక్టోబర్ తొమ్మిదిన సిస్టర్ బేబీ అక్షయ్తో కలిసి ప్రారంభించడం జరిగింది. ప్రారంభంలో అనేక మంది సహోదరి సహోదరులు ఉన్నా కానీ కాలం గడిచే కొద్దీ కూడా ఒక్కొక్కరుగా జారిపోతూ వచ్చారు. కానీ కొంతకాలం నేను కూడా ఈ పరిచర్యను వదిలేశాను. కానీ దేవుడు తిరిగి ఈ పరిచర్యలోకి మరలా లాక్కొచ్చాడు. ఎందుకంటే దేవుని ఏర్పాటు నా పట్ల ఉంది కాబట్టి, దేవుడు ఇచ్చినటువంటి పనిని దేవుడు నా ద్వారా జరిగిస్తున్నాడు. నేను బలహీనుడినే కానీ దేవుడు బలవంతులను సిగ్గుపరచడానికి బలహీనులను ఏర్పరచుకుంటానన్న వాగ్దానాన్ని బట్టి బలహీనుడినైనా నన్ను బలపరిచి ఈ పరిచర్యలో ముందుకు కొనసాగింపు చేస్తున్నందుకే దేవునికే సమస్త మహిమ చెల్లునుగాక.
ఆమేన్.
దేవాదేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాను. అలాగే ఈరోజు ఎయిత్ anniversary సెలబ్రేట్ చేసుకుంటున్న ఏ ఫోర్ సి మినిస్ట్రీస్ వారికి నా హృదయపూర్వక శుభాలు తెలియజేస్తున్నాను. విసుగు చెందక ఎడతెగక ప్రార్థన చేయుడి అని ప్రభు సెలవిచ్చిన మాట ప్రకారము విసుగు చెందకుండా ఎడతెగకుండా ప్రతి ఉదయము సాయంత్రం ప్రార్థనల ద్వారా అనేకులను బలపరుస్తున్న యువరాజ్ అన్నయ్యకి, అలాగే తనకి సహకరిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. అనేకుల క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థనల ద్వారా అనేకులను ఆత్మీయంగా బలపరుస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు రాకడ ఆలస్యమైతే ఈ పరిచర్య ముందుకి ఇంకా నూరంతలుగా ఫలించి కొనసాగాలని నిండు హృదయంతో కోరుకుంటూ మరొకసారి I wish you a very happy blessed eighth anniversary A four C Ministries. Thank you.
యేసయ్యకు కృతజ్ఞతా స్తుతులు స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. దేవుని కృపలో A four C all for Christ ఎనిమిదవ వార్షికోత్సవ సందర్భంగా వ్యవస్థాపకులు పాస్టర్ శాంసన్ యువరాజు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఏ ఫోర్ సి సువార్త సేవా పరిచర్యల ద్వారా రోజు ఉదయకాలము రాత్రికాలం అందిస్తున్న ప్రార్థనలు వాక్యముల ద్వారా మేము దేవునిలో ఎంతగానో బలపడుతున్నాము. ఒక్కొక్కసారి ఆలోచించి ఆ రోజు ఇబ్బంది బాధల్లో ఉన్నప్పుడు ఆ రోజు పంపించే ప్రార్థన ఖచ్చితంగా ఆ విషయమై పరిష్కారానికి సరిపోయే విధంగా ప్రార్థనలు ఉంటున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఏ ఫోర్ సి పరిచర్య ద్వారా శాంసన్ యువరాజ్ గారు ఎంతోమంది హోమ్లెస్ పీపుల్కు సాధ్యమైనంత వరకు నిత్యము ఆహారం పంపిణీ చేస్తూ వాళ్ళ రోడ్ల మీద చాపలు దుప్పట్లు ఏమీ లేని సందర్భంలో వారికి దుప్పట్లు చాపలు, వర్షంలో తడిసిపోతుంటే గొడుగులు, ఎండకి కాళ్ళకి చెప్పులు, ఇంకా అనేక అవసరతలు తీరుస్తున్నారు. యేసయ్య ప్రేమ క్రియలలో శాంసన్ యువరాజు గారు ఏ ఫోర్ సి పరిచర్య ద్వారా వారు అందిస్తున్నారు. యేసయ్యకు మహిమ కలుగును గాక. ఈ పరిచర్య ఇంకా రాబోయే రోజుల్లో యేసయ్య బహుగా దీవించి ఆశీర్వదించి ఎక్కడైతే సువార్త లేదో అలాంటి చోట్ల సువార్త అందించే విధంగా, ఇంకా ఆకలితో ఉన్న వారికి ఆహారం, అనేక అవసరతలు తీర్చే విధంగా ఈ పరిచర్య ఉండాలని అనేక మంది ఈ పరిచర్యను చూసి ప్రోత్సాహపరిచి సహకరించి దేవుని కృపలో ఈ పరిచర్య ముందుకు వెళ్ళడానికి సహకరించాలని, యేసయ్య అందరి మనసులో మార్చి పరిచర్యకు సహకరించే విధంగా ఉండాలని, అనేక మందికి సువార్త అందిస్తూ ఈ పరిచర్య ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాము.
అందరికీ వందనాలండి.
నా పేరు Ashok. A four C all for Christ అనే గ్రూప్లో నేను రెండు సంవత్సరాల నుంచి కనెక్ట్ అవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి ఉదయము వాక్యము ప్రార్థనతో మమ్మల్ని ఆత్మీయంగా ఎంతో బలపరుస్తున్నారు. A four C all for Christ.